హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ డెబ్బై రూపాయలు టాప్ రేట్ పలికింది, సెవెంటీ రూపీస్. సన్న చిక్కుడు తొంభై రూపాయలు, నైంటీ రూపీస్. పెన్సిల్ బీన్స్ తొంభై రూపాయలు, నైంటీ రూపీస్. రింగ్ బీన్స్ నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. వైట్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు, సెవెంటీ ఫైవ్ రూపీస్. మిర్చి ముప్పై ఒక్క రూపాయి, థర్టీ వన్ రూపీ. బీరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. కాకరకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ఉజాలా వంకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. అలసంద నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, eighteen K G bag three fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ తొంభై రూపాయలు, thirty five K G bag ninety rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల యాభై రూపాయలు, forty seven K G bag thousand two fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade ముప్పై నాలుగు రూపాయలు పలికాయి.